అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే tallikivandanam పథకానికి సంబంధించినటువంటి 13,000 రూపాయలను, అంటే 13,000 కాదు, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా, ఒక మహిళకు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ప్రభుత్వం 13,000 రూపాయల చొప్పున వారి చదువులకు ఆర్థిక భరోసా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకి tallikivandanam పథకాన్ని ఇప్పటికే 2 విడతలుగా విడుదల చేసినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి tallikivandanam పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి tallikivandanam పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి పెండింగ్ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే వేయబోతోంది. మరి ఇప్పటికే మనకు 400 కోట్ల రూపాయలను వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికే ప్రకటించారు. దీనిపైన మొన్న జరిగినటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్లో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది వేయడం జరిగింది. ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఈ tallikivandanam మూడో విడత కింద వారికి డబ్బులు వేస్తామని చెప్పారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ 6 రకాల ధృవీకరణ వచ్చి చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారంటే వారికి ఆ సమస్య లేదు, అయినా కానీ వారికి చూపించడం వల్ల ఏంటంటే వారు గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. ఇందులోనూ ఎక్కువ శాతం మందికి 300 యూనిట్ల కరెంటు బిల్లు ప్రాబ్లం వచ్చిందంటే వారు ఎక్కడో అద్దింట్లో ఉండడము, అద్దింట్లో ఉండే ఓనర్స్ వారు వీళ్ళ పేరు మీద కరెంటు బిల్లు మీటర్ తీసుకోవడము, ఇట్లా అనేక రకాలుగా జరిగాయి. చాలా పొరపాట్లు జరిగాయి. అలాగే కొంతమందికి మీటర్లో ఎర్త్ ప్రాబ్లం వచ్చి వారికి ఎక్కువగా కరెంటు బిల్లు రావడము, దీంతో పాటుగా మనకు ఈ యొక్క అనేక రకాలు ఉన్నాయి ఈ మీటర్లకు సంబంధించి. మరి వీటన్నిటినీ కూడా చాలామంది ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాల్లో చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అదే కాకుండా ఇటీవల ప్రభుత్వం ఏంటంటే ఈ బ్యాంకులన్నీ కూడా, కొన్ని గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా మారిపోయినాయి, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా. మరి ఈ అకౌంట్లన్నీ కూడా ఒకసారి మీరు అప్డేట్ చేసుకోండి సచివాలయానికి వెళ్ళని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. చాలామంది తల్లులు సచివాలయానికి వెళ్ళి అప్డేట్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇటువంటి వారందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఈ tallikivandanam పథకానికి సంబంధించినటువంటి ఈ మూడో విడత పెండింగ్ డబ్బులను అయితే వేయబోతోందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఇంకా tallikivandanam డబ్బులు పడలేదో వారు వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఈ tallikivandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇటీవల మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కామెంట్ చేశారు, మేము మర్చిపోయాం అసలు tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు రావని, మీరు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు, మాకు ఇంతకీ డబ్బులు వస్తాయా రావా, అసలు మాకు ఏ కారణం లేకుండానే డబ్బులు ఆగిపోయినాయని చెప్పేసి కూడా చాలామంది చెప్పారు. వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే ఉపయోగపడుతుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా వీడియో రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అంటే ఒక మెసేజ్ రూపంలో వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే చాలు, మీకు వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీరు చేసుకోవచ్చు అనమాట. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పెట్టుకోండి. ఆల్ ALL అని ఆల్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ tallikivandanam పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే గత ప్రభుత్వం కూడా అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొచ్చి అందులో పిల్లలకు ఆర్థిక భరోసా, వారి చదువులకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా కూడా ఒకరికి మాత్రమే ఇచ్చింది గత ప్రభుత్వం అమ్మఒడి అనే పథకం ద్వారా. ఇక్కడ cm Chandrababu Naidu గారు ఒక పిల్లాడికి ఇచ్చి ఇంకొక పిల్లాడికి ఇకపోతే ఇబ్బంది కదా, ఇద్దరు చదువుకోవాలి కదా అని చెప్పి ఉద్దేశంతో మనకు tallikivandanam అనే పథకాన్ని తీసుకొచ్చారు. అదే తరహాలో ఈ tallikivandanam అనే పథకాన్ని తీసుకొచ్చి ఎంతమంది పిల్లలన్నా ఉన్ని, ఒక తల్లికి ఒక్కరుని, ఇద్దరుని, ముగ్గురుని, నలుగురుని, 5 మందిని, ఆఖరికి 10 మంది పిల్లలున్నా కూడా వారికి tallikivandanam వేస్తామని చెప్పారు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఇక జూన్ 12వ తారీఖున అంటే స్కూళ్ళు ప్రారంభమైన తర్వాత మనకు అంటే గత ఏడాది మనకు ఈ ఏడాది మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఏడాది స్కూళ్ళు ప్రారంభమైన వెంటనే కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ tallikivandanam పథకానికి సంబంధించినటువంటి 13,000 రూపాయలు అంటే 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ 15,000 రూపాయలు ఒక 2,000 రూపాయలను కట్ చేసుకుని స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసమని 13,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. అంటే ఒక తల్లికి ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ప్రభుత్వం ఇక్కడ యొక్క పైసలు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. కానీ తొలి విడత డబ్బులు జూన్ 12న విడుదల చేస్తే ఇక్కడ చాలా మందికి ఇబ్బంది అయిపోయింది. అంటే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పథకానికి సంబంధించి ఎవరి దగ్గర దరఖాస్తులు స్వీకరించలేదు. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్న, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల డేటా ఆధారంగా వారి అమ్మ డీటెయిల్స్ తీసుకుని, అంటే వారి మదర్ డీటెయిల్స్ తీసుకుని ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేసింది. కానీ ఇక్కడే చాలా పొరపాట్లు జరిగాయి. ఎందుకంటే కొంతమంది పిల్లలకు అర్హత ఉన్నా కూడా వారి పేరు లిస్టులో రాలేదు. అంటే వారి అటెండెన్స్ అనేది ఆన్లైన్ కాకపోవడం వల్ల ఇక్కడ కొంతమంది పేర్లు రాలేదు. అలాగే కొంతమంది తల్లులకు ఆధార్ బేస్డ్ పేమెంట్లు వేశారు. అంటే ఆధార్ కార్డు ఆధారంగా డబ్బులు వేశారు కాబట్టి కొంతమంది తల్లుల బ్యాంక్ అకౌంట్లు పనిచేయకపోవడము, మరే ఇతర కారణాల వల్ల ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పన్నా కానీ కట్ అయిపోవడము ఇట్లా జరిగిందనమాట. ఇలా చాలా పొరపాట్లు జరిగాయి తొలి విడతలో. ఇవన్నిటిని కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ రెండోసారి ఇచ్చింది. జూలై 10వ తారీఖున ఈ రెండో విడత tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసింది. మరి రెండో విడత జూలైలో tallikivandanam ఇచ్చినా కానీ ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి. మరి రెండో విడతలో ఏం చేసిందంటే ప్రభుత్వం ఎక్స్ట్రాగా ఎవరైతే కొత్తగా 1వ తరగతిలో చేరారో వారికి, అలాగే కొత్తగా 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో ఎవరైతే చేరారో వారికి కూడా కలిపి డబ్బులు వేసింది. అంటే తొలి విడతలో పెండింగ్ ఉన్నటువంటి వారికి, గ్రీవెన్స్ ఎవరైతే పెట్టుకున్నారో వారికి, అలాగే ఇక్కడ రెండో విడతలో 1వ తరగతిలో చేరిన వారికి, కొత్తగా ఇంటర్మీడియట్లో చేరిన వారికి డబ్బులు వేసింది. మళ్ళీ కూడా ఈ రెండో విడతలో కూడా చాలామందికి అర్హత ఉన్నా కూడా డబ్బులు పడలేదు. మరి ఇక్కడ జరిగిన ప్రాబ్లం ఏంటంటే మనకు ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ముగ్గురు ఉన్నారనుకోండి, ముగ్గురులో ఇద్దరికి డబ్బులు పడ్డాయి, ఒకరికి డబ్బులు పడలేదు. మరి ఇద్దరు ఉంటే కనుక ఒకరికి డబ్బులు పడింది, ఒకరికి డబ్బులు పడలేదు. కొంతమందికి అన్ని అర్హతలు బాగున్నాయి, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది, డబ్బులు పడలేదు. అంతేకాకుండా ఆర్టీఈ ప్రాబ్లం, ఈ ఆర్టీఈ ప్రాబ్లంకి అయితే ప్రభుత్వం ఏంటంటే మేము డబ్బులు కట్టి చదివిస్తున్నాం కదా పిల్లల్ని, ఈ పథకం రాదని చెప్పింది ఆర్టీఈ వాళ్ళకు. కొంతమంది ఏంటంటే ఆర్టీఈ సీట్ వచ్చినా కూడా వారి పిల్లల్ని చేర్పించకపోవడంతో ఆన్లైన్లో ఆర్టీఈ సీట్ అని చెప్పి చూపిస్తుండడంతో వారికి కూడా డబ్బులు పడలేదు. ఆర్టీఈ వాళ్ళకైతే డబ్బులు రావు, ఇది తెలిసింది. మరి ఇక్కడ 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే 6 రకాల ధృవీకరణ. చాలామందికి 6 దశల ధృవీకరణ లేదు. ఎక్కువగా 300 యూనిట్ల కరెంటు బిల్లు, ఇందులో చాలా పొరపాట్లు జరిగాయి. నేను ముందుగా చెప్పినట్లు అద్దింట్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు మేమే అద్దింట్లో ఉన్నాము, మా పేరు మీద ఓనర్లు కరెంట్ మీటర్ తీసుకున్నారు, ఆ కరెంటు బిల్లు ఎక్కువగా రావడంతో మాకు ఈ tallikivandanam కట్ అయిపోయింది, రాలేదు. మరి అలాగే ఇంకొంతమంది ఏంటంటే మీటర్లో ఎర్త్ ప్రాబ్లము, ఆ మీటర్లో ఎర్త్ ప్రాబ్లం ఉండడం వల్ల రీడింగ్ ఎక్కువగా తిరిగి ఎక్కువ యూనిట్లు ఖాళీ, ఇక్కడ డబ్బులు రాలేదు, ఇదొక ప్రాబ్లము. కొంతమందికి 295, 296 యూనిట్లు వచ్చినా కానీ ఈ 300 యూనిట్ల కిందకి లెక్క వచ్చేసింది, ఇదొక ప్రాబ్లము. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ మీటర్లకు సంబంధించి. మరి 300 యూనిట్ల కరెంటు బిల్లుకు సంబంధించి ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి డబ్బులు రాలేదు. ఇంకా తొలి విడతలో గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి రెండో విడతలో వస్తుంది అనుకున్నారు, రెండో విడతలో రాలేదు. ఇప్పుడు రెండో విడతలో మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పారు. మరి రెండో విడతలో ఆల్రెడీ చాలామంది తల్లులు గ్రీవెన్స్ పెట్టారు. మరి మూడో విడతలో డబ్బులు వస్తాయా రావా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాగే 4 చక్రాల వాహనం లేకపోయినా ఉన్నట్టు చూపించి వారు మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకున్నారు. వారికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కట్టినట్టు వచ్చినటువంటి వారికి అప్పుడెప్పుడో గతంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు, అది అట్లే కంటిన్యూ అవ్వింది. ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్, వీటన్నిటికీ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఈ గ్రీవెన్స్లు అనేది క్లియర్ కాలేదు. గ్రీవెన్స్లు క్లియర్ కాకపోవడంతో ఎక్కువ శాతం మందికి డబ్బులు పడలేదు, ఇదొక ప్రాబ్లము. అలాగే ఎలిజిబిలిటీ ఉండి కూడా డబ్బులు పడలేదు. బ్యాంక్ అకౌంట్లు, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల చాలామందికి ఎలిజిబుల్ ఉన్నా కానీ డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించింది అని విద్యాశాఖ మంత్రి గారు తెలియజేశారు. మేము గుర్తించాము, అటువంటి వారందరికీ కూడా ఒక 400 కోట్ల పెండింగ్ ఉన్నాయి. మరి ఆ డబ్బులన్నీ కూడా వేసేస్తాం. మళ్ళీ కూడా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమైపోతుంది. మళ్ళీ కూడా వచ్చే సంవత్సరం జూన్లో వేయాలి, అంటే 2026 జూన్లో మళ్ళీ కూడా ఈ పథకం వదలాలి. కాబట్టి ఆలోపే ఈ యొక్క డబ్బులను వేసేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మొన్న జరిగినటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్లో కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా పాల్గొని అక్కడ విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి ఇక మరింత మేలు చేస్తాం, విద్యా వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. మరి ఇక్కడ ఈ tallikivandanam అంశం కూడా ప్రస్తావనకు వచ్చింది, ఇక్కడ మాట్లాడడం జరిగింది. మరి త్వరలోనే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామన్నారు. ఇటీవల మనకు అకౌంట్లన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ కొత్త అకౌంట్ నెంబర్లన్నీ కూడా అప్డేట్ చేయించుకొచ్చుకోండి అని చెప్పి మహిళలకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం చాలామంది సచివాలయాలకు వెళ్ళి అప్డేట్ చేసుకున్నారు. మరి వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇది 100% నిజము. మరి ఈ నెలలో చివరిలో వేస్తారా లేదా జనవరి నెలలో వేస్తారా అనేది ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ నెల చివరిలోనే వేస్తామంటున్నారు. ఈ నెల ఒకవేళ చివరిలో వేయకపోతే కనుక ఖచ్చితంగా జనవరి నెలలో ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మనకు ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. చాలామంది ఎలిజిబిలిటీ ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తారంటే, మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ మీరు ఒక కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే కూడా కొత్త బ్యాంక్ అకౌంట్, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. దీనికి ఫ్రెష్గా ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన పెండింగ్ డబ్బులు మీకు వెంటనే కూడా జమ అయిపోతుంది. ఇంకా మనకు అధికారిక ప్రకటన రాలేదు పలానా తేదీన డబ్బులు విడుదలవుతున్నాయని. మరి దీనిపైన ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందండి, డబ్బులన్నీ సమకూరుస్తూ ఉంది. ఖచ్చితంగా మన ఛానల్కి అప్డేట్ వస్తుంది. నేను చెప్పిన ప్రతి పథకము కూడా అమలైంది, ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా మనకు మిస్ అవ్వలేదు. ఈ tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు కూడా ఖచ్చితంగా అకౌంట్లోకి రాబోతున్నాయి. ఏ తల్లి కూడా బాధపడకూడదు ఇక్కడ, ఎందుకంటే చాలామందికి చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు రాలేదు. మిగిలినటువంటి వారికి అయితే అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు. అందులోనూ ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదు. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరించింది. ఈ సమస్య అంతా కూడా పరిష్కారమైంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నారు. రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి తల్లి కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోవడం కానీ, లేదా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఖచ్చితంగా 100% మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి జమ కాబోతున్నాయి. మరి tallikivandanam పథకానికి సంబంధించి తాజా సమాచారం ఇది. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.